నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే జ్యోతిష్య వాస్తు పండితులు డాక్టర్ గుండెపూడి శివ Sudheer Sharma గారు. గురువు గారితో మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, వారాహి నవరాత్రులు ఆ రోజు అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, కొంచెం పూజా విధానం మాకు చెప్తారా గురువుగారు?
వారాహి నవరాత్రులు చేస్తున్నాం. చేస్తున్న మొదటి రోజు ఎవరైనా చేసుకోవచ్చు. మొదటి రోజు నుంచి 9 రోజుల పాటు ఎవరైనా చేయవచ్చు. దానికి వాళ్ళు చేయాలి, వీళ్ళు చేయకూడదు, ఇట్లాంటి కులమత భేద విచక్షణారహితం, వయోభేదం లేకుండా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చేయవచ్చు. మరి చిన్నపిల్లలు ఎట్లా పూజ చేస్తారండి? అవునా? భక్త ప్రహ్లాదుడు నరసింహస్వామి వారి దర్శనం జరిగేటువంటి సమయానికి ప్రహ్లాదుడు ఎంత వయసు ఆయన? ధ్రువుడు పేరు విన్నారు ఎప్పుడైనా? ధ్రువ నక్షత్రం అంటుంటారు కదా, ఆయన కోరిక ఒకటే ఉండేది నాన్న.
అవును.
ధ్రువుడి కోరిక ఏంటి తెలుసా? తండ్రి ఒడిలో కూర్చోవాలి, అది ఒక్కటే కోరిక ఆయనకి. దానికోసం భగవంతుడు ప్రసన్నం చేసుకున్నాడు ఆయన. అందుకని ఎప్పటికీ చెరిగిపోయినటువంటి నక్షత్రం ధ్రువ నక్షత్రం అని చెప్పి చెబుతూ ఉంటాం మనం. మరి ఆయన వయసు ఎంత వయసు నాన్న? వయసుతో సంబంధం లేదు కదా జ్ఞానం కలగడానికి, అవునా? 60 ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా పేకాడ ఆడుకుంటూ క్లబ్బులకు వెళ్ళి సిగరెట్లు దాక్కుంటూ మందు దాక్కుండేటువంటి వాళ్ళ 6 ఏళ్లలో జ్ఞానోదయం కలగకూడదని గ్యారంటీ ఏమైనా ఉందా కదా? పూర్వజన్మ సుకృతం ఏదైతే ఉంటుందో తప్పనిసరిగా దాని ప్రభావం ఉంటుంది. అలాగే భగవంతుడు పలానా ఇంట్లో పలానా గోత్రంలో ఈ పేరుతో వీడు పుట్టి ఆ వంశాన్ని ఉద్ధరించాలి అని చెప్పి వంశాన్ని ఉద్ధరించడం అంటే కొడుకు కొడుకులు పుట్టడం, మళ్ళీ ఆ కొడుకు కొడుకులు పుట్టడం కాదు. వంశానికి ఋషులు ఉంటారు నాన్న. ఇప్పుడు గోత్రం అంటే ఏంటి? ఋషి. గోత్రము అంటే ఋషి. మాది భారద్వాజ గోత్రం, భరద్వాజ మహాముని. ఈ ఋషి తరింపజేయాలి ఋషిని. అంటే నా వంశం మొత్తానికి మూలకారకుడు ఆయన కాబట్టి ఆయన ఆనందపడేలా వంశం వృద్ధి జరగాలి అంటే కొడుకులు పుట్టడం ఒక్కడే వృద్ధి కాదు, వీడి ద్వారా వంశానికి మంచి పేరు తెచ్చిపెట్టాలి. అంటే వీడు జ్ఞానవంతుడైతే మంచి పేరు వస్తుంది కదా. కాబట్టి ఏ వయసు వాళ్ళైనా ఈ పూజ చేసుకోవడానికి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేదు, అందరూ పూజ చేసుకోవచ్చు. లేదు శాస్త్రబద్ధంగా తల్లిదండ్రులు పక్కనే కూర్చొని పూజ చేసుకుంటాం, పూజ చేయాలి, ఓకే, తల్లిదండ్రులు చేస్తున్నారు. తల్లిదండ్రులు చేయాలంటే ఈజీ మెథడ్. ఒక మాట చెప్పాలంటే ఇవాళ రోజున మీరు గంటలు గంటలు దేవుడి ముందు కూర్చోమంటే కొంతమంది అతి ఎక్కువ అంటే ఒక 1,00,000 మందిలో ఒక 100 మంది తేరొచ్చు గట్టిగా. దేవుడి కోసం బ్రతికేటువంటి వాళ్ళు, దేవుడు మన జీవితంలో వెలుగు నింపుతాడు అని అనుకునేటువంటి వాళ్ళు అంతే.
లక్షలో 100 మంది
మిగిలిన వాళ్ళందరూ ఏంటి, నాకు కోట్లు తీసుకురా, నాకు లక్షలు తీసుకురా, నాకు అది తీసుకురా, నాకు అది తీసుకురా, ఇవి తప్పితే వేరే దానికి పూజ చేయడం లేదు కదా. ధర్మ అర్థ కామ్య మోక్షములు వీటి కోసం మనం పూజ చేయాల్సింది. ఇవన్నీ పోయినాయి. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు వీటిని జయించడానికి పూజ చేయమని చెబుతున్నారు. వాటిని జయించడం కలియుగంలో ఏ మానవుడి తరం కూడా కాదనే చెప్తాను.
కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, ఆరుగురు శత్రువులు. శత్రువులు ఎక్కడ ఉండరు, మనలోనే ఉంటారు. వాళ్ళు ఎవరంటే ఈ ఆరుగురే. అరిషడ్వర్గాలు అంటారు వీళ్ళని. వీళ్ళని చేయిస్తే ఫిజికల్గా ఎవరు ఎదురుగా మనకి శత్రువు కనపడ్డు, అంతే కదా. ఇవన్నీ లేకపోతే మరి ప్రపంచంలో శత్రువు ఎవరు ఉంటారు? నన్ను అందరూ మిత్రులే. మరి ఈ ప్రపంచంలో సంబంధం లేదు కదా. ఆ విధంగా పూజ చేయాలి. అమ్మవారిని మీరు పటం పెట్టుకుంటారా, కలశం పెట్టుకుంటారా, చేతనైతే పురోహితుని పిలిపించుకొని చక్కగా నవగ్రహాలు, పంచపాలకులు, అష్టదిక్పాలకుల్ని కలశం ఆవాహన చేసి అమ్మవారిని ఆవాహన చేసి పూజ చేసుకోవచ్చు. లేదు పటం పెట్టుకోవచ్చు. లేదు శక్తి ఉంది మేము చేసుకోగలుగుతాం నిత్యం అంటే విగ్రహం పెట్టుకోవచ్చు. విగ్రహాలు కూడా ఇళ్లలో ఇంత ఇంత విగ్రహాలు పెట్టుకుంటే కాదు నాన్న, ఇంత విగ్రహానికి గుడి అంటారు, ఇల్లు అంటారు దాన్ని. మన గుండె ఎంత ఉంటుంది మనకి? మన గుప్పెడు అంత ఉంటుంది. ఎవరికైనా ఎవరి గుప్పెడంతా వాళ్ళ గుండె ఉంటుంది. మన గుండె గుడిలో పట్టేంత విగ్రహం తప్పించి అంతకు మించి ఎక్కువ సైజు తీసుకుంటే గుళ్ళల్లో ఆచరించేటువంటి ఆచార వ్యవహారాలన్నీ కూడా ఇంట్లో ఆచరించాల్సిందే. అవన్నీ మనకి ఇంట్లో తటస్థపడతాయా? కష్టం కదా కదా. కాబట్టి చిన్న విగ్రహం తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని చక్కగా మొట్టమొదటి రోజు నుంచి చివరి రోజు వరకు కూడా అమ్మవారిని ఆవాహన చేసుకొని, విగ్రహం ఉంటే అభిషేకం చేసుకొని, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార కొద్ది కొద్దిగా, కొండంత దేవుడు కొండంత పత్రి ఎక్కడ తీసుకురాలేమా, అవునా?
అవును.
కొద్దిగా చాలు. అవి మనకి తీర్థంలాగా వచ్చేంత ఉంటే చాలు.
ఓకే.
ఏ కొంతమంది ఉంటారు మరి తేనె సీసా లాగి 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 ఆ సీసాకే నోరు వస్తే నన్ను వదిలిపెట్టరా బాబు అని చెప్పి బతిలాడేంత స్థాయి వరకు తీసుకొస్తుంటారు కొంతమంది. మరి అంత పిసినార్థాన్ని చూపించకూడదు కదా, అవునా? చూపించేది మాత్రం వస్తువుల్లో లోపం చూపిస్తాడు, ఫలం మాత్రం ఎక్కడ లోపం ఉండకూడదు. అది ఎట్లా అవుతుంది, అవునా? సో కాబట్టి మంచిగా అభిషేకం చేసుకొని ప్రతి నిత్యం కంద మనకి బయట మనం కూరలో వండుకుంటుంటాం కదా నాన్న, కంద అని చెప్పి కందం తీసుకొచ్చుకోండి. చక్కగా పైన ఇట్లా చుట్టూ చెక్కితే అది ఒక గుంటలాగా ప్రమిదలాగా తయారవుతుంది. దాంట్లో దాని చుట్టూ పసుపు పూసి కుంకుమతో బొట్టు పెట్టండి, ఒత్తి వేయండి. ఆవ నూనె మనం ఆవకాయలో కలుపుకుంటున్నాం కదా, ఆవ నూనె వేసి దీపారాధన చేసుకొని ఒక్కటే ఓం ఐం గ్లౌం ఐం వారాహ్యే నమో నమః ఈ మంత్రాన్ని, ఈ మంత్రానికి ముందు ఇంకొక హెచ్చరిక కూడా, పంచాక్షరి మంత్రం జపం చేసుకున్న తర్వాతనే అమ్మవారి మంత్రాన్ని చేయాలి.
ఓకే.
ఇప్పుడు మీ ఇంటికి వచ్చి, మీకు మ్యారేజ్ అయిందనుకుందాం, మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని పిలవకుండా మీ వారిని పిలిస్తే మీకు ఎట్లా ఉంటుంది? మిమ్మల్ని పిలిచి అంటే మీ వారిని పిలిచి మిమ్మల్ని పిలవకుండా ఉంటే ఎట్లా ఉంటుంది? ఒకరిని పిలిచి ఒకరిని పిలవకుండా ఉండకూడదు కదా. అందుకనే కేదారేశ్వర వ్రతం కూడా అదే, అర్ధనారీశ్వర తత్వం. ఆ మునులు ఋషులందరూ కూడా శివుడికి పూజ చేస్తూ ఉంటారు. అమ్మవారు కోపం వస్తుంది, అదంటే నన్ను వదిలిపెట్టి మేము మీకు ఒక్కళ్ళకే పూజ చేస్తున్నారు అని. అంటే మరి నీ వల్ల వాళ్ళకి ఏం పెద్ద ప్రయోజనం లేదు కదా, వాళ్ళకి కావాల్సింది మోక్షం కావాలి, అది నేను ప్రసాదిస్తాను, అది నీ వల్ల నీకు సంబంధం లేదు కదా, అందుకని నాకు పూజ చేస్తున్నారు అంటాడు ఆయన.
అప్పుడు అమ్మవారు ఏ వ్రతం చేస్తే శివుడి శరీరంలో అర్ధభాగం అవుతుందో తెలుసుకొని అదే కేదారేశ్వర వ్రతం చేసి శివుడిలో అర్ధ శరీరం ఆమె పొందుతుంది. అప్పుడు విడదీయడానికి లేదు కదా, ఇద్దరికి పూజ చేయాల్సిందే కదా ఎవరైనా కదా. కాబట్టి అమ్మవారికి చేయాలంటే ఈశ్వరుడికి చేయాలి, ఈశ్వరుడికి చేస్తే అమ్మవారికి తప్పనిసరిగా చేయవలసిందే, దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరో. తల్లిదండ్రులు ఎవరు ప్రపంచం మొత్తానికి ఎవరు అంటే పార్వతీ పరమేశ్వరులే. అమ్మ లేకుండా నాన్న లేడు, నాన్న లేకుండా అమ్మ లేరు. సో కాబట్టి ఇద్దరిని తప్పనిసరిగా ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకుంటూ ఓం ఐం గ్లౌం ఐం వారాహ్యే నమో నమః అనేటువంటి మంత్రాన్ని చక్కగా ఉదయం, ముఖ్యంగా వారాహి నవరాత్రులు అని చెప్తున్నాం, వీటిని గుప్త నవరాత్రులు అంటారు. ఈ దేవతలకు ఉండేటువంటి శక్తి కూడా ఏంటంటే శీఘ్ర దేవతలు అంటాం, అంటే తొందరగా అనుగ్రహించేటువంటి దేవతలు, పెద్దగా రిస్క్ పెట్టకుండా. అలాగే రాత్రి దేవతలను కూడా పేరు. రాత్రి 7 గంటల నుంచి వీళ్ళు తెల్లవారుజామున 4 గంటల వరకు ప్రపంచ సంచరిస్తూ ఉంటారు, ఆకాశ మార్గం ద్వారా సంచరిస్తూ ఉంటారు. ఇప్పుడు మీ ఎదురుగా మీ గురించి గొప్పగా మాట్లాడితే బాగుంటుంది, కానీ మీరు లేకుండా ఎన్ని మాట్లాడినా పెద్ద ఉపయోగం లేదు కదా. కాబట్టి అమ్మవారు సంచరించేటువంటి సమయంలో సాయంత్రం 7 గంటల తర్వాత నుంచి పూజ చేయడం ద్వారా అమ్మవారు ప్రత్యక్షంగా మనం చేస్తున్నటువంటి పూజని స్వీకరిస్తుందని చెప్పడానికి ఇది.
ఓకే.
అందుకని అందులో రాత్రి పూజ కదా, అమ్మవారికి వచ్చేటువంటి 4 నవరాత్రులు ఉంటాయి నాన్న. ఒకటి వసంత నవరాత్రులు చైత్రమాసంలో లలిత అమ్మవారిని పూజ చేస్తాం. 2 మాఘమాసంలో రాజశ్యామల నవరాత్రులు రాత్రిపూటే పూజ చేస్తాం. అలాగే శ్రీమద్దేవి శరన్నవరాత్రులు దసరాలు రాత్రిపూటే పూజ చేస్తాం. అలాగే మన ఈ గుప్త నవరాత్రులు వారాహి నవరాత్రులు కూడా రాత్రిపూటే. రాత్రిపూట పూజ శక్తి పూజ అంటే శక్తి దేవతలకు పూజ చేయడానికి విశేషమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు.
ఓకే.
కాబట్టి ఈ విధంగా పూజ చేసుకుంటూ అమ్మవారికి నిత్యం సింపుల్గా పెరుగన్నం 4 దానిమ్మ గింజలు దాంట్లో వేసి నివేదన పెట్టండి. పెద్దగా నివేదన ఏమక్కర్లేదు. అవకాశం ఉంటే పెట్టుకుంటే పంచభక్ష పరమాన్నాలు మీ ఇష్టం. కనీసం పెరుగన్నం దాంట్లో 4 దానిమ్మ గింజలు, ఇవి కూడా దొరకలేదు మాకు, 4 పుచ్చకాయ అంటాం కదా మనం, వాటర్ మిలన్ అంటాం కదా, 4 ముక్కలు కోసేసి ఎర్రటి అన్నం కాబట్టి, అంటే ఎర్రటి వస్తువులు కాబట్టి అమ్మవారికి ఆ రక్తవర్ణంలో ఉంటుంది కాబట్టి పూజ చేసే సమయంలో కూడా ఎర్రటి వస్త్రాలే ధరించి 9 రోజులు పూజ చేసుకోవడం అనేది ఇంకా మంచిది.
దీపారాధన కోసం చెప్పారు కదా గురువుగారు, కంద తీసుకుని వచ్చి దాన్ని చేసి పెట్టమన్నారు. అంటే ఇప్పుడు నవరాత్రులు, ఆ నవరాత్రులు ఒక్కసారిది యూజ్ చేస్తే సరిపోతుందా? ఏ రోజుకి ఆ రోజు మళ్ళీ కొత్తగా పెట్టుకోవాలా మనం?
అసలు ఒక దీపం చాలు నాన్న, ప్రతిరోజు మార్చాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం అమ్మవారి విగ్రహం, పటం, కలశం తెచ్చుకోమని చెబుతున్నాం. ఇవేవీ లేనటువంటి వాళ్ళు దీపంలో అమ్మవారిని పూజ చేసుకోవచ్చు.
ఓకే.
దీపమే అమ్మవారి పూజ చేసుకోవచ్చు. కాబట్టి ఏ రకమైనటువంటి సమస్య లేదు. ఒక్కసారి తెచ్చి పెట్టుకుంటే అదే కందని ప్రతిరోజు కూడా మనం చక్కగా దీపారాధన కింద దాన్ని కదిలించాల్సిన అవసరం లేదు. నూనె అయిపోతుంటుంది, నూనె పోస్తుంటాం, ఒత్తి వేస్తుంటాం, అంతే కదా. సో కాబట్టి అది పాడైపోయేది కూడా ఉండదు. 9 రోజులు పాడైపోదేమి,
ఓకే.
చక్కగా వాడుకోవచ్చు.
ఓకే గురువుగారు, ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.